తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది gold hub.
B R S party Siddipet M L A మాజీ మంత్రి harish rao Congress పార్టీలోకి చేరబోతున్నట్టుగా పెద్ద ఎత్తున చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. సోషల్ మీడియాలో కూడా ఇదే అంశం హాట్ టాపిక్ గా మారింది. రాజకీయ విశ్లేషకులు కూడా చాలా మంది ఈ అంశం పైన మాట్లాడుతూ ఉన్నారు. అలానే రాజకీయ కోణాలలో కూడా, రాజకీయ వర్గాలలో కూడా harish rao సంబంధించిన పార్టీ మార్పు అనేటటువంటి చర్చలు కూడా నడుస్తున్నటువంటి పరిస్థితి. harish rao భారతీయ జనతా పార్టీలోకి చేరబోతున్నాడు అంటూ కొంతమంది, ఎందుకంటే బీజేపీకి సంబంధించినటువంటి అధ్యక్ష పదవి ఈటల రాజేందర్కి ఇస్తున్నారనేటటువంటి చర్చతోటి ఈటల రాజేందర్కు harish rao అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి కాబట్టి సో ఈటల రాజేందర్తో harish rao మాట్లాడి పార్టీ చేంజ్ కావచ్చు అంటూ కూడా కొంత రాజకీయ వర్గాలలో చర్చ వినబడుతున్నటువంటి నేపథ్యంలోనే మరోవైపు చాలా మంది congress పార్టీలోకి harish rao పోవడానికి రెడీగా ఉన్నాడు అనేటటువంటి కొంత చర్చలు కూడా వినబడుతున్నాయి. అయితే ఇదే అంశానికి సంబంధించిన విషయంలో harish rao కూడా మన ప్రెస్ మీట్లో ఎవరైనా తప్పుడు వార్తలు చేసినా లేకపోతే తప్పుడు సమాచారం ఇచ్చిన వాళ్ళకి లీగల్గా నోటీసులు కూడా పంపిస్తామంటూ harish rao మాట్లాడినటువంటి సిచ్యువేషన్ కూడా మనం విన్నాం. కానీ harish rao పైన వివిధ ఎలిగేషన్స్ వస్తున్నటువంటి పరిస్థితి. పార్టీలో harish rao పట్టించుకోవడం లేదు, harish rao దూరం పెడదామనేటటువంటి ఆలోచనలో కేసీఆర్ ఉన్నట్టుగా, అట్లనే harish rao సంబంధించిన స్థానంలోకి వేరే వాళ్ళని తీసుకొద్దామనేటటువంటి ఆలోచనలో బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఉన్నట్టుగా కొన్ని చర్చలు వినబడుతున్నాయి. ఎందుకంటే అసెంబ్లీకి సంబంధించినటువంటి ఎన్నికల సమయంలో కూడా రూరల్కి సంబంధించిన నియోజకవర్గాలన్నీ కూడా harish rao ఇచ్చిన ఇన్ఛార్జ్గా అప్పుడు కూడా harish rao వైఫల్యం చెందినటువంటి పరిస్థితి, తను పూర్తి స్థాయిలో పని చేయలేకపోయాడు. అర్బన్కి సంబంధించిన నియోజకవర్గాలన్నీ కూడా, మున్సిపాలిటీకి సంబంధించిన నియోజకవర్గాలన్నీ కూడా ఇటు కేటీ రామారావుకు అప్పగిస్తే కేటీఆర్ దాదాపు ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు అసెంబ్లీకి సంబంధించిన స్థానాలలో ఎమ్మెల్యేలను గెలిపించుకునేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు. అయితే క్లాషెస్ వచ్చినాయి, ఇటు harish rao కేటీ రామారావుకి ఇద్దరికి కూడా పెద్ద ఎత్తున గొడవలు అవుతుంది అనేటటువంటి ఒక చర్చ కూడా నడిచింది. ఎందుకంటే పార్టీ ఓడిపోవడానికి గల కారణం ఏంది, అసలు పార్టీ ఎందుకు మొత్తం భూస్థాపితమైనటువంటి దశకు వచ్చింది, పార్లమెంట్ ఎన్నికలలో ఒక్క సీటు కూడా రాకపోవడానికి గల కారణం ఏందంటూ కూడా కేసీఆర్ సమీక్ష ఏర్పాటు చేస్తే ఆ సమీక్షలో కేటీఆర్ వల్లనే పార్టీ సర్వనాశనమైందంటూ కూడా harish rao సంబంధించిన వర్గం చెప్పడము, కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఇదే అంశాన్ని తెరపైకి తీసుకురావడము, ఇంకా కొంతమంది మాత్రం లేదు లేదు harish rao ఒంటెత్తి పోకడ పోయిండు, harish rao మమ్మల్ని పట్టించుకోలేదంటూ కూడా చాలా మంది మాట్లాడిరనేటటువంటి కోణాలు వినపడ్డాయి. అంటే సింపుల్గా కేటీఆర్ harish rao పేరు చెప్పడము, harish rao కేటీ రామారావు పేరు చెప్పడము పెద్ద ఎత్తున దుమారం కొనసాగింది పార్టీలో అంటూ కూడా పెద్ద ఎత్తున చర్చలు నడుస్తున్నటువంటి పరిస్థితి. ఓసారి harish rao సంబంధించినటువంటి విషయంలో మనం మాట్లాడడానికి నాతో పాటు పొలిటికల్ ఎడిటర్ కటా కార్తిక్ అన్న లైవ్ లో ఉన్నాడు. harish rao Congress పార్టీలోకి చేరే అవకాశం ఉందా? harish rao congress పార్టీలో కీలకమైనటువంటి మంత్రి పదవి కూడా ఇస్తామంటూ కూడా congress నేతలు ఆఫర్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు అంటూ కూడా సోషల్ మీడియాలో చర్చ నడుస్తుంది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. అట్లనే రాజకీయ వర్గాలలో చర్చ నడుస్తుంది. కార్తిక్ అన్న, ఏం జరుగుతుంది? harish rao పార్టీ మారే అవకాశం ఉండొచ్చా, లేకపోతే congress పార్టీ harish rao పార్టీలోకి తీసుకొని బీఆర్ఎస్ కి సంబంధించిన ఎమ్మెల్యేలందరినీ కూడా లాక్కొని harish rao మంత్రి పదవి ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
ఎస్, ఇక్కడ మూడు క్వశ్చన్లు గట్టిగా వేసుకోవాలి. ఒకటి, harish rao పార్టీ మారే అవకాశం ఉందా? రెండు, harish rao మారితే ఏ పార్టీలోకి మారుతారు? బీజేపీలోకి వెళ్తాడా, కాంగ్రెస్లోకి వెళ్తాడా? మూడు, ఏ పార్టీలో పోతే ఏ పదవి వస్తుంది? ఈ మూడు అంశాల చుట్టూ చర్చ నడుస్తుంది సోషల్ మీడియాలో. మొదటి అంశం ఏంటి? harish rao పార్టీ మారుతాడా మారడా? ఒకటి, ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా బీఆర్ఎస్ పార్టీలో harish rao కేటీఆర్ మధ్య వర్గపోరు ఉన్నమాట వాస్తవం. నెంబర్ టూ స్థానం కోసం కొట్టుకున్నమాట వాస్తవం. నెక్స్ట్ పార్టీకి లీడర్షిప్ harish rao అందించగలడా, కేటీఆర్ అందించగలడా అన్న మీద సమగ్రమైన చర్చ జరుగుతున్నమాట వాస్తవం. అది harish rao కేటీఆర్ పట్ల ఇగోకి పోతున్నమాట వాస్తవం. ఇంకో విషయం కూడా మనం క్లియర్ కట్గా చెప్పాల్సిందంటే, ఆ పార్టీలో ఆల్రెడీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్కి ఇచ్చిన తర్వాత శాసనసభ పక్ష నేతగా కూడా కేటీఆర్ ఎన్నుకునే సమయంలో రెండు పదవులు ఆయనకే ఎందుకు ఇస్తున్నారు, శాసనసభ పక్ష నేత నాకు ఇవ్వండి అని harish rao అడిగాడు. harish rao అడిగిన మేరకు వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి వాగ్దానం మేరకే ఆ ఇద్దరికి కాకుండా కేసీఆర్ శాసనసభ పక్ష నేతగా ఉన్నారు. వాస్తవానికి ఆయన శాసనసభ పక్ష నేతగా ఉండాలని అనుకోలేదు, కానీ ఉండాల్సిన పరిస్థితిలో కేసీఆర్ పడ్డాడు అంటే కారణం వీరిద్దరి మధ్య జరిగినటువంటి క్రైసిస్ అనేటువంటిది మా చాలామంది మాట్లాడుకునే మాట, బీఆర్ఎస్ నాయకులు కూడా బయటికి ఆఫ్ the record చెప్పే మాట. రెండు, సరే వాళ్ళిద్దరి మధ్య వర్గ పోరు నుంచి పార్టీ మారడానికి అవకాశం ఉంది. ఏ పార్టీలోకి పోతాడు? బీజేపీ నాయకులు చెప్తా ఉన్నారు ఎప్పటి నుంచో కేటీ harish rao మాతో టచ్లో ఉన్నాడు అన్న విషయాన్ని బీజేపీ నాయకులు చాలామంది చెప్తా ఉన్నారు. అయితే బీజేపీలోకి పోతే ఒక స్థాయి వరకు harish raoను గుర్తిస్తారేమో, కానీ మెయిన్ స్ట్రీమ్కి వచ్చేసరికి ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుండి ఏబీపీ బ్యాక్గ్రౌండ్ నుండో లేదు వాళ్ళ పార్టీకి హార్డ్ కోర్గా పనిచేసే వాళ్ళని, వాళ్ళ సిద్ధాంతాన్ని అనుసరించే వాళ్ళకి మాత్రమే ప్రయారిటీ ఇస్తారు. మొన్న ఎగ్జాంపుల్ కేంద్ర మంత్రి పదవులు చూడండి, దాదాపుగా ఎవరికి ఇచ్చారు? మొత్తానికి మొత్తం commitment R S S background, A B V P background ఉన్న వాళ్ళకే ఇచ్చారు. ఇప్పుడు తెలంగాణలో కూడా బండి సంజయ్కి, కిషన్ రెడ్డికి ఎందుకు ఇచ్చారు? వాళ్ళు పార్టీ కల్లో కూడా మారుతారు అనుకునే వ్యక్తులు కాబట్టి వాళ్ళు కేంద్ర మంత్రి పదవి ఇచ్చారు. సో వాళ్ళ ప్రయారిటీకి వచ్చేసరికి కొన్ని ప్రత్యేకమైన సమయాల్లో తప్ప దాదాపుగా ప్రిఫరెన్స్ పార్టీ కమిట్మెంటెడ్గా ఉన్నటువంటి వారు ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకే ఉంటుంది. రెండోది ఏంటంటే, ఈట మీరు అనొచ్చు, మరి ఈటల రాజేందర్ పార్టీ ప్రెసిడెంట్ ఇవ్వబోతున్నారనే వార్తలు వస్తున్నాయి కదా, పార్టీ ప్రెసిడెంట్ ఇస్తున్నారు కదా అని అంటే ఆయనకి ఇవ్వటంలో ఒక అర్థం ఏంటంటే బీసీ లీడర్షిప్ని ఎమర్జ్ చేస్తున్నారన్న పేరు. రెండోది, తెలంగాణ ఉద్యమంతో పెనవేసుకోబోయిన అనుబంధం ఈటల రాజేందర్కి ఉంది కాబట్టి కొంత ఇతర పార్టీ వాళ్ళని పట్టుకొస్తాడు, పైగా బీసీ కార్డు ప్లే చేయొచ్చు అని కారణం చేత మాత్రం ఇస్తున్నారు. కానీ harish raoకు బీసీ కార్డు లేదు, ఈవెన్ ఎస్సీ ఎస్టీ కార్డు లేదు, ఆయన వెలమ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. సో కాబట్టి ఇప్పుడు ఆయనకి తీసుకొచ్చేసి పార్టీ ప్రెసిడెంట్ ఇంకో కీలకమైన పదవి అప్పచెప్పలేరు. ఆ పార్టీలో పోయినా నెంబర్ టూ గాను, నెంబర్ త్రీ గాను, నెంబర్ ఫోర్ గాను harish rao ఉండాల్సిందే. ఇప్పుడు harish raoని కాదని బండి స harish raoని తీసుకొని ఈటల కాదని, లేదు బండి సంజయ్ని కాదని, కిషన్ రెడ్డిని కాదని ప్రయారిటీ ఇచ్చే పరిస్థితి ఉండదు. సో బీజేపీలో పోయినా అలాగే కదా, నేను ఆల్రెడీ టీఆర్ఎస్లో కూడా నెంబర్ టూ కోసం పోట్లాడుతున్నా కదా, బీజేపీలో లైఫ్ ఎలా ఉంటుందో తెలియదు అని. కాంగ్రెస్లో పోతే కాంగ్రెస్లో పోతే ఎవడు ఏ స్థాయికైనా ఎదగొచ్చు.
congress అనేది ఒక డెమోక్రటిక్ పార్టీ. అక్కడ ఎవడు ఎవరికి స్థాయిలు కేటాయించరు. ఎవరి శక్తి మేరకు, ఎవరి స్థాయి మేరకు, ఎవరి సామర్థ్యం మేరకు వాడి ఎదిగే ఒక డెమోక్రటిక్ అవకాశం ఉంటుంది. సో కాబట్టి congress పార్టీలో అయితే ఇవాళ కాకపోయినా రేపైనా నెంబర్ వన్ పొజిషన్కి వెళ్ళొచ్చు అనేది. రెండోది, అక్కడ ప్రభుత్వం ఉంది, ఇప్పుడు ఆల్రెడీ హోంమంత్రి పదవి ఖాళీగా ఉంది. congress నుంచి harish rao కి ఆఫర్లు వస్తున్నాయి, హోంమంత్రి పదవి ఇస్తాం మీరు రండి అని చెప్పేసి. నిజంగానే congress పార్టీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ఆఫర్లు ఇస్తుంది, అవసరమైతే మంత్రి పదవులు ఇవ్వడానికి కూడా సిద్ధపడుతూ ఉంది. ఎందుకు అంటే బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేస్తే congress పార్టీ లాంగ్ రన్ అధికారంలో తెలంగాణలో ఉండొచ్చు అని ఆలోచన congress పార్టీ. ఒకేపేమో బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేస్తే ఆస్థానాన్ని ఆక్రమించవచ్చు అని బీజేపీ చూస్తుంది. బీఆర్ఎస్ పార్టీ లేకుండా చూస్తే నెక్స్ట్ ఇరవై తొమ్మిదిలో కూడా మళ్ళీ అధికారం రావచ్చు, బీఆర్ఎస్ పార్టీ బలపడకుండా చేయాలి అని congress పార్టీ చూస్తుంది. సో రెండు జాతీయ పార్టీలు కూడా బీఆర్ఎస్ మీద గట్టిగా కనీసే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలని, మాజీ నాయకుల్ని, మాజీ ఎంపీలని, మాజీ మంత్రులని వాళ్ళ పార్టీలు చేర్చుకునే పనుల మీద సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే మనం చూస్తున్నాం గంగుల కమలకర్ రేపో మాపో congress పార్టీలో పోతాడని చర్చ నడుస్తూ ఉంది. ఇప్పటికే నిన్న నిన్నటికి నిన్న పార్టీ పోచారం శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో బాన్సువాడ నుంచి ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి గెలిచిన వ్యక్తి, ఆయన పార్టీ మారటం మనం చూసాం. అంతకుముందు అనేక మంది ఎవరు దానం నాగేందర్ పార్టీ మారటం చూసాం, తర్వాత కడియం శ్రీహరి పార్టీ మారటం మనం చూసాం. కాబట్టి వీరంతా వరుసగా పార్టీలు మారటం. వాస్తవానికి బీఆర్ఎస్కి పోయినసారి ఎన్నికల్లో ముప్పై తొమ్మిది అసెంబ్లీ స్థానాలు వస్తే దాంట్లో ఒక్క అసెంబ్లీ స్థానం ఆ లాస్యానంత ఎవరైతే కంటోన్మెంట్ ఎమ్మెల్యే ఉన్నారో ఆమె రోడ్డు ప్రమాదం చనిపోవడం బీఆర్ఎస్ వచ్చింది. ఆ ప్రాంతంలో బీఆర్ఎస్ ఓడిపోయి congress గెలిచింది. సో బీఆర్ఎస్ పార్టీకి ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉంటే అఫీషియల్గా కడియం శ్రీహరి, దానం నాగేందరు, తర్వాత భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు అఫీషియల్గా ఇప్పటికే congress కండవ కప్పుకున్న నిన్నటితో పోచారం శ్రీనివాసరెడ్డి కూడా పార్టీ మారారు. అంటే ముప్పై ఎనిమిదిలో నలుగురు అఫీషియల్గా ఇప్పటికే పోయారు, ముప్పై నాలుగు మంది మాత్రమే ఇప్పటికే బీఆర్ఎస్లో ఉన్నారు. ముప్పై నాలుగులో మంది కూడా ఇరవై ఐదు మంది మాకు టచ్లో ఉన్నారని నిన్నటికి నిన్న దానం నాగేందర్ ప్రెస్ మీట్లో మీడియా ముందు చిట్ చాట్లో చెప్పాడు. అంటేనే మనకు అర్థమవుతా ఉంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్తో టచ్లో ఉన్నారు, congress వాళ్ళు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు harish rao కూడా ఉండుండొచ్చు. ఎందుకంటే మెదక్ జిల్లాకు సంబంధించిన harish rao వర్గంగా చెప్పబడుతున్న, harish rao కి బినామీలుగా చెప్పబడుతున్న కొద్దిమంది ఇటీవలే కే రేవంత్ రెడ్డిని కలిశారు కాబట్టి వాళ్ళ ద్వారా harish rao తో మంత్రాన్ని రేవంత్ రెడ్డి జరుపుతున్నాడు అన్న ఒక చర్చ అయితే నడుస్తూ ఉంది. కానీ harish rao పార్టీ మారడు అని చెప్పడానికే లేదు. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో టీఆర్ఎస్ వీక్ అవుతున్న పొజిషన్లో ఆయన ఆల్రెడీ అప్పట్లో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ని కలిసి పార్టీ మారడం ఒప్పుకున్నాడు. కానీ ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేవడంతో ఆయన టీఆర్ఎస్ ఆగిపోయాడు. సో harish rao ఇన్నాళ్ళు ఒక మంచి పొజిషన్ ఉన్నాడు కాబట్టి, పార్టీ మంచి పొజిషన్లో ఉంది కాబట్టి పార్టీ మారడు అని చెప్పి అనుకున్నాం. కానీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి చూసిన తర్వాత ఒకవైపు ఏమో ఎమ్మెల్యేలు చేజారుతున్నారు, ఇంకో ఏం పార్లమెంట్ ఎలక్షన్స్లో జీరో రిజల్ట్ వచ్చిన పరిస్థితి, ఈవెన్ దో వాళ్ళ మెదకులో కూడా పార్టీ గెలవని పరిస్థితి, రేపు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి బీఆర్ఎస్ పార్టీ ఎలా ఉంటుందో తెలియని పరిస్థితి, ఒకవైపు బీజేపీ పుంజుకుంటున్న పరిస్థితి, ఈ పరిస్థితిలో పార్టీ మారడు అని చెప్పలేని పరిస్థితి ఉంది అనేది క్లియర్గా మనం చెప్పుకోవచ్చు.
Yeah so thank you so much Karthik అన్న. మొత్తానికి రెండు వేల పద్దెనిమిదికి సంబంధించిన జనరల్ ఎన్నికలలో కూడా harish rao పైన అనుమానం ఉండి కేసీఆర్ మంత్రి పదవి అయినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. harish rao భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలతో ఫోన్ టచ్ లో ఉన్నాడు. బీజేపీలోకి రెండు వేల పద్దెనిమిదిలోనే పోవడానికి రెడీగా ఉన్నాడు అనేటటువంటి కోణాలు ఎప్పుడైతే వినబడ్డాయో ఆ రోజు కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి harish rao కుటుంబ సభ్యుల ఫోను, harish rao ఫోన్ కూడా ట్యాపింగ్ చేపించింది అనేటటువంటి చర్చలు కూడా వినబడ్డాయి. ఇవన్నీ అంశాలకు సంబంధించినటువంటి విషయంలో మొత్తానికి harish rao congress పార్టీలోకి పోయేటటువంటి అవకాశం కనబడుతుందనేటటువంటి చర్చలు వినబడుతున్నాయి. మొత్తానికి harish rao కనుక congress పార్టీలోకి జాయిన్ అయితే harish రావుతో పాటు బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు దాదాపు ఇరవై నుండి ఇరవై ఐదు మంది harish రావుతో పాటు పోవచ్చు. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో ఖాళీ అయిపోతుంది. ప్రతిపక్ష హోదా కూడా ఉండేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు అనేటటువంటి చర్చలు మాత్రం పూర్తి స్థాయిలో వినబడుతున్న పరిస్థితి.